అది ఏమో మాకు జరిగిందా, న్యాయం కావాలి సార్. ఆ పిల్లడు సూసైడ్ చేసుకునే ఇది లేదు, అంత ధైర్యవంతుడు కాదు, అట్లా చేసుకునే ఇది కానీ లేదు ఆ పిల్లలకి. అట్లా మాకు అది ఖచ్చితంగా ఏమో జరిగింది, అది మాకు న్యాయం కావాలా. రేపు ఎస్పీ సార్కి అందరికీ కంప్లైంట్ ఇచ్చినాము. అది ఇంతవరకు మాకు రెస్పాండ్ ఏం చెప్పలే, అది ఏమే కానీ ఏమైంది ఇట్లా అని కానీ ఏమి చెప్పలే మాకు.
నేను చూస్తాను.
అదే మరి అదే సార్, మాకు న్యాయం కావాలా.
ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు. ఏం
కనీసం అంటే హాస్టల్లోనే స్కూల్లోనే ఏంటి బాధ్యత లేకుంటే మేము గవర్నమెంట్ పిల్లల్ని ఎట్లా సార్ చదివించుకునేది?
ఏంది ఇన్ఫర్మేషన్
మేము బీద వాళ్ళు ఇంకే ఏం చేసుకోవాలి చెప్పండి.
నేను చూస్తాను. మాకు
హాస్టల్లో ఇంత మాత్రం కానీ రెస్పాండ్ లేకుంటే మాకు ఫోన్ కానీ చేయలేదు సార్. ఒకటే ఆ వార్డెన్ కానీ ఎవరేం ఫోన్ కానీ చేయలేదు, ఇట్లా జరిగింది అని చెప్పి
సార్. ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు కళ్ళు తిరిగి పడిపోయినాడు, ప్రాబ్లం అంటుంది అని వస్తున్నారు సార్.
పడిపోయినాడని చెప్పినారు.
కానీ వీడియోలో ఏముంది, ఆడ దింపేసి వాళ్ళు బాగా బయటకు ఎత్తుకొచ్చేసి చనిపోయినాడని మళ్ళీ.
చూసాను కదా.
అవును సార్, మాకు చెప్పడము
ఆ వీడియోలో అట్లా ఇది చేసినారు సార్ అంతే.
కళ్ళు తిరిగి పడిపోయినాడని చెప్పినారు సార్.
సహజంగా సమస్య వచ్చినప్పుడు కొంచెం ఆందోళన చెందుతారు ఉంటారు. సహజంగా కొంచెం మనకి చెప్పే అవకాశం ఉంది. అది కూడా చూద్దాం, అది కూడా చూద్దాం.
సీరియస్ ఎంక్వైరీ చేసి ఎస్పీ గారితో కూడా మాట్లాడతాను.
వాళ్ళు అనుమానాస్పదంగా చెప్పారు, అనుమానాస్పదంగా ఉంది. మేమే కేసు పిల్లల్ని హాస్టల్లో పిల్లల్ని విచారించాం, మేము విచారించాం.
అదే
ఇప్పుడు శవపంచనామాలో రికార్డ్ చేసాం. హాస్టల్లో అక్కడ ఎట్లయితే జరిగిందో ఆ వీడియోగ్రఫీ తీసాం. సాక్షులు పిల్లలు ఎవరు ఉన్నారు, వార్డెన్లు ఉన్నారు, వంట వాళ్ళందరినీ సాక్షులు ఏం చేస్తాం, వీడియోగ్రఫీలో రాసాము. అంతా జరిగింది. ఇక్కడ మళ్ళీ బంధువుల సమక్షంలో మళ్ళీ విచారించాలి. ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో శవపంచనామా అయిపోతుంది. పోస్ట్ మార్టం ఉంది. శవపంచనామాలో పోస్ట్ మార్టం వల్ల ఏంటనేది వాళ్ళు
అలాగే బ్లడ్ కూడా వచ్చింది సార్. బ్లడ్ దొరికింది సార్, బ్లడ్.
నిన్న లేదు, అది ఇప్పుడు వచ్చింది సార్. నిన్న లేదు అది.
లేదా ఎట్లా వస్తున్నది?
అది ఎట్లా వస్తుంది సార్ బ్లడ్? చనిపోయినాక రాదు సార్.
ఇక్కడ ఏదైనా
టవాలు అబ్బాయి అబ్బాయి ఏమని చేసుకుంటే టవాల్ అబ్బాయి పక్కన వస్తుంది.
అదే ఆ టవల్ తీసి పక్కన పెడతాను.
కానమ్మా, నిదానం ఉన్నాం.
నిన్న నుంచి కూడా ఎవరు పట్టించుకోరు సార్. నా కొడుకు చూడండి సార్. సార్.
సార్ చెప్పేది.
వాళ్ళ లవ్ నంబర్ చెప్పినాక ఒక 20 నిమిషాలకు మళ్ళీ వేరే పిల్లోడు చేసి, నీ కొడుకు చాలా సీరియస్గా ఉన్నాడంటే బిరిన రా అంటే, అప్ప మేము పాల్వాయిలో ఉన్నాము, ఎట్లా రాలా కానీ హాస్పిటల్ కన్నా తీసుకోవండి అప్ప అంటే, నువ్వు చాలా సీరియస్గా ఉన్నాడు మాట్లాడు, నీ కొడుకు ఏమని బాగుందా అంటే బాగుందా అని చెప్పినాను సార్ నేను. ఇంకంతే సార్, మళ్ళీ హాస్పిటల్కి వంటే సార్ అప్పుడే ఫోన్ చేసి నీ కొడుకు చనిపోయినాడు అని చెప్పింది సార్. అంతే.
చిన్న అబ్బాయి కదా. దురదృష్టకరం ఒక విద్యార్థి, ఎందుకంటే బాగా చదువుకున్న అబ్బాయి, ఎందుకంటే 450 మార్కుల దాకా కూడా మన పాల్వాయి స్కూల్లో కూడా గవర్నమెంట్ స్కూల్లో వచ్చాయని చెప్పినారు తెలిసినట్లు. మన బీసీ హాస్టల్లో గత ప్రభుత్వం ఏదైతే కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయకపోవడం, వాళ్ళు ఎవరు వార్డెన్ ఏంటి, దాని పరిస్థితి ఏంటి కూడా సరిగ్గా సక్రమంగా ఏం జరుగుతుందని వాళ్ళు చూసుకోకపోవడం కూడా ఒక దురదృష్టకరమే. మన గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఏదైతే లింగమయ్య చెప్తున్నాడో మా కొడుకుది అనుమానాస్పదమైన మృతి అంటున్నారు. ఖచ్చితంగా మనం ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి అది నిజంగా అది అట్లాంటిది ఏమనంటే దాని మీద పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి కూడా అడుగుకోరుతాం. న్యాయం జరుగుతుంది. ఏదేమైనా కూడా పిల్లవాడు పోయినాడు, మనము తీసుకురాలేం. ఏమిటికైనా మేము తోడుగా ఉంటాం. లింగమయ్య కుటుంబానికి అన్ని విధాలు కూడా ఆదుకుంటాం.
మాకు న్యాయం జరగకుంటే మేము కానీ ఇక్కడే చనిపోతాం సార్, అంతే.
వద్దు, అన్ని విధాలు కూడా తోడుగా ఉంటాం.
కానీ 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 లింగమయ్య, న్యాయం జరుగుతుందిలే, న్యాయం జరుగుతుంది.
ఎటువంటి పరిస్థితుల్లో కూడా అతనికి మనం కొడుకుని తేలేంగానే ఆ లోటునైతే తీర్చగల శక్తి మనకు ఉంది. గ్యారెంటీగా ఆ లోటును తీరుస్తాం. ఆయన బాధపడుకోకుండా వాళ్ళ భార్యలు కానీ, ఈయన భార్యకు కానీ, వాళ్ళ ఇంకా ఎవరైనా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరున్నా కూడా ఓదార్చే పనిగా వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా చేస్తాం. గవర్నమెంట్ తరఫున ఏ విధంగా వాళ్ళకి కల్పించాలో అన్ని సదుపాయాలు కల్పిస్తామని తెలియజేస్తాం. ఇమీడియట్గా వాళ్ళకి కొన్ని ఖర్చులు ఉంటాయి, ఏదైతే ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళు చేయాల్సిన పని ఉంది. అందులో భాగంగా ఇది 1.5 లక్ష రూపాయలు వాళ్ళ నాన్నకి ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా మంచి చెడు ఏం అవసరం ఉన్నా కూడా తర్వాత కూడా వాళ్ళ.